కాటేరమ్మ తల్లి ఈ పేరు వినగానే తెలియని ఒక వైబ్రేషన్. అసలు ఎవరు ఈ కాటేరమ్మ తల్లి? బెంగళూరు సమీపంలో అస్కోటిలో ఉన్న కంబాలిపురం అనే గ్రామంలో వెలిసింది ఈ కాటేరమ్మ తల్లి. మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పవిత్ర క్షేత్రం ఇది. కేవలం ఒక ఆలయం కాదు, అనేక కోరికలు తీర్పు చెప్పే పవిత్ర పీఠం. ఈ కాటేరమ్మ తల్లి ఆలయంలో పవిత్రమైన జోడుమర్రి చెట్టు ఉంది. అమ్మవారి స్వయంగా ఈ రెండు చెట్ల కింద వెలిసినట్టు నమ్మకం. భక్తులు తమ కోరికలను, సమస్యలను చెప్పుకుంటూ మర్రి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి తల్లికి ముడుపులు కట్టి ఈ జోడు మర్రి చెట్టుకు సమర్పిస్తారు. ప్రతి ముడుపు వెనకాల ఒక భక్తుడి విశ్వాసం, ఒక కోరిక ఉంటుంది. అందుకే చెట్టంతా ఎర్రటి ముడుపులతో నిండిపోయి ఉంటుంది. ఇలా తొమ్మిది వారాలు చేస్తే పూర్తి ఫలితం తప్పక లభిస్తుందని భక్తుల విశ్వాసం. భక్తులు తమ కోరికలను కోరుకుని నాణెం గోడ కంటిస్తే ఆ నాణెం అంటుకుంటే ఆ కోరికలు నెరవేరుతుందని నమ్మకం. దిష్టి నివారణ కోసం ఆ తల్లి ముందు పూజారి కొబ్బరికాయతో దిష్టి తీసి ఆ కొబ్బరికాయ మీద నుంచి దాటించి పగలగొడతారు. దీని అర్థం భక్తుడిపై ఉన్న చెడు దృష్టి, దుష్టశక్తి తల్లి సమక్షంలోనే నశించిపోతాయని సంకేతం. మద్యం అలవాటు వదలాలి అనుకునే భక్తులకు తల్లి ఆశీస్సులతో ప్రత్యేకమైన ఆయుర్వేదం మందైతే ఇస్తారు. దాన్ని తీసుకున్న వారు మళ్ళీ మద్యం తాగాలనిపించదని భక్తుల అనుభవం. అమ్మవారి ముందు పూజారి నిమ్మకాయతో దిష్టి తీసి భక్తులు ఆ నిమ్మకాయ తొక్కడం ద్వారా దుష్టశక్తులు నశిస్తాయనేది విశ్వాసం. ఇక్కడ భక్తులు తమ కోరికలను రాసి మాలలుగా వేసి తీరని కోరికలు తీరతాయనే నమ్మకంతో తాళాలు వేస్తారు. సంతానం లేని వారు ఈ చెట్టుకి బుట్టలు కట్టి ప్రార్థిస్తే తల్లి దయతో వారికి శుభ సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ప్రతి అమావాస్య పౌర్ణమి నాడు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో ప్రతిరోజు వేలాది మంది భక్తులకు ఉచిత అన్న సమాధానం జరుగుతుంది. అలాగే ఆలయ పరిసరాల్లో గోశాల కూడా ఉంది. భక్తులు ఆవులకు పచ్చగడ్డి సమర్పించి పుణ్యం పొందుతారు. ఈ ఆలయం పక్కనే ప్రపంచంలోనే అతిపెద్ద కాటేరమ్మ విగ్రహం రెండు వందల యాభై రెండు అడుగుల ఎత్తైన నిర్మాణం జరుగుతుంది. ఇది పూర్తయిన తర్వాత రెండు కళ్ళు సరిపోవేమో ఆ కాటేరమ్మ వారిని చూడటానికి. ఇక్కడికి కేవలం కర్ణాటక వాళ్ళే కాదు, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ నుంచి వేలాది మంది భక్తులైతే తల్లిని దర్శించేందుకు వస్తున్నారు. ఈ ఆలయానికి అస్కోటే నుండి ప్రతి పది నిమిషాలకు ఒక బస్ కంబాలిపురం నుంచి ఆలయానికి వస్తూనే ఉంటాయి. మరి ఈ కాటేరమ్మ గుడికి ఎవరితో వెళ్దాం అనుకుంటున్నారో వారికి ఈ రీల్ని అయితే షేర్ చేయండి.